రాష్ట్ర యువతను అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పోటీ పడేలా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం తెచ్చిన నూతన క్రీడా విధానం ఫలితాలనిస్తోంది. మౌలిక సదుపాయాలతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడల్లో శిక్షణ ఇప్పిస్తోంది. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ సంస్థల సామాజిక బాధ్యత నిధులతో తిరుపతిలోని శ్రీనివాస క్రీడా సముదాయం కొత్త రూపు సంతరించుకుంది.
జాతీయ స్థాయిలో క్రీడాకారులు శిక్షణ పొందేలా air rifle range, basketball, volleyball కోర్టులు, టెన్నిస్, క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కోర్టులతో పాటు స్కేటింగ్ కోసం సువిశాలమైన కోర్టును తిరుపతిలోని శ్రీ శ్రీనివాస క్రీడా సముదాయంలో తీర్చిదిద్దారు. అత్యాధునిక స్విమ్మింగ్ పూల్ నిర్మించారు. ఫ్లడ్ లైట్ల వెలుగుల్లో రాత్రి వేళల్లోనూ క్రీడలకు శిక్షణ ఇస్తున్నారు. తైక్వాండో కోసం ప్రత్యేక ఏర్పాట్లున్నాయి. వైసీపీ పాలనలో గత ఐదేళ్ల పాటు క్రీడలకు దూరమైన చిన్నారులు, క్రీడాకారులు ఇప్పుడు మళ్లీ క్రీడా ప్రాంగణంలో ఉల్లాసంగా గడుపుతున్నారు. వైసీపీ పాలనలో ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్ పేరిట కోట్ల రూపాయలు ఖర్చు చేసే వైసీపీ నేతలు జేబులు నింపుకున్నారే తప్ప ఈ క్రీడా ప్రాంగణంలో మౌలిక సదుపాయాలు కల్పించలేదు. శాప్ ఆధ్వర్యంలోని క్రీడా సముదాయాల్ని సైతం ప్రైవేటీకరణ పేరిట నేతలకు దోచిపెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్న అప్పటి టీడీపీ ప్రభుత్వం తిరుపతి క్రీడా సముదాయంలో నూతన భవనం నిర్మాణంతో పాటు తిరుపతి స్మార్ట్ సిటీ నిధులతో మల్టీపర్పస్ స్పోర్ట్స్ ఎరీనా నిర్మాణం చేపట్టింది. అరవై శాతం పనులు పూర్తి చేసింది. వైసీపీ అధికారంలోకొచ్చాక ఆ పెండింగ్ పనులు పట్టించుకోకపోవటం వల్ల క్రీడాకారులు ఆ ఐదేళ్లు ఇబ్బంది పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుపతిలోని శ్రీనివాస క్రీడా సముదాయానికి పునర్జీవనం వచ్చింది. శాప్ చైర్మన్ రవినాయుడు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. అర్ధాంతరంగా నిలిచిన భవన నిర్మాణ, మల్టీపర్పస్ స్పోర్ట్స్ ఎరీనా పనుల్ని తిరిగి చేపట్టారు. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ రేంజ్ను అందుబాటులోకి తెచ్చారు. కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల స్మార్ట్ సిటీ నిధులతో మల్టీపర్పస్ స్పోర్ట్స్ ను అందుబాటులోకి తెచ్చారు. వాలీబాల్, బాస్కెట్బాల్ తో పాటు అంతర్జాతీయ క్రీడా పికిల్ బాల్ ను తిరుపతికి పరిచయం చేశారని క్రీడాకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఎస్వీ యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాను. రీసెంట్గా ఈ కోర్ట్ ఇక్కడ మన డిఎస్ఏలో బాస్కెట్బాల్ కోర్ట్ వేయడం జరిగింది. వేసినప్పటి నుంచి చూస్తున్నట్టయితే చాలామంది సీనియర్స్ రావడం కానీ, మాకు నేర్పించడం కానీ, మేము గేమ్లో ఎంతో ఆసక్తి చూపించడం కానీ, బాగా గేమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలానే కొనసాగిస్తూ ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఏదో చేయాలనేదే నా ధ్యేయం.
ఈ ఫెసిలిటీ ఈ మధ్య కాలంలో డిఎస్ఏ శాప్ వారు వారు రెనోవేట్ చేసి అందరికీ అందుబాటులోకి తేవడం వల్ల అందరికీ పిల్లలు, మీరు అబ్జర్వ్ చేస్తే వెనక ఒక ఇరవై మంది ఉన్నారు, అందరికీ కూడా బాగా ఉపయోగకరంగా ఉంది. ఇంతకుముందు ఇది ఓన్లీ చిత్తూరులో ఉండేది. ఇంతకు ఇక్కడ ఎవరికి కూడా మనకి రెస్ట్రిక్టెడ్ యాక్సెస్ ఉండేది. ఇప్పుడు ఫ్రీగా అందరికీ డిఎస్ఏ వారు చేయడం వల్ల అందరికీ బాగా హెల్ప్ అవుతుంది.
ఇంతకుముందు మేము ప్రాక్టీస్ బయట చెట్ల కింద మ్యాట్లు వేసుకొని చేసుకుంటా ఉన్నాము. అప్పుడు రూమ్ అలాంటిదేం లేదు. మేము ఒకరోజు చేసుకున్నారు. రవినాయుడు సార్ వచ్చిన తర్వాత సార్ చూసి రూమ్ లేదా అని అడిగి మళ్ళీ విత్ ఇన్ వన్ వీక్లోనే మాకు రూమ్ అరేంజ్ చేసి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసి వన్ వీక్లో సార్ మాకు రూమ్ సబ్మిట్ చేశాడు.
ఆ, అప్పటి నుంచి డైలీ మాకు ప్రాక్టీస్ నీట్గా ఉంది రూమ్లో.
తిరుపతిలో ఇదే ఫస్ట్ టైం, అంటే ఇట్లా క్లోజ్డ్ ఏరియాలో పిస్టల్ షూటింగ్ అసలు ఎక్కడా ఉండదు తిరుపతిలో. దీనివల్ల నాకు చాలా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. లైక్ ఇంతకుముందు ఆ, బయట చేసేవాళ్ళం, ఇప్పుడు బాగా లేటెస్ట్ టెక్నాలజీతో ఏసీస్ అన్నీ పెట్టి చాలా ఈజీగా అయిపోయింది నాకు ప్రాక్టీస్ చేయడానికి.
గతంలో నిలిచిపోయిన పెండింగ్ వర్క్స్ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా ఈ వన్ ఇయర్లో ఎప్పుడు లేని విధంగా బాగా గ్రోత్ తీసుకొచ్చారు సార్ వాళ్ళు.
ఎల్ఈడి విద్యుత్ దీపాలతో క్రీడా సముదాయాన్ని ఆధునీకరించారు. విశాలమైన ఎన్నో క్రీడా మైదానాలతో పేద క్రీడాకారులు నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి వీలు కల్పించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో నూతన క్రీడాంశాలు అందుబాటులోకొచ్చాయి.